హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే జానకి అలా రామలక్ష్మి మీద చాలా కోపంగా గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏంటే రామ, ఏంటి నువ్వు చెప్పొద్దు అంటున్నావు? నువ్వు చెప్పాద్యా, నువ్వేదో చెప్పబోతున్నావు, రామలక్ష్మి చెప్పొద్దు అంటుంది, అదేంటో చెప్పు నాకు అని సీరియస్గా అనగానే ఇక అప్పుడే రామలక్ష్మి మాత్రం వద్దు వద్దు అని అంటూ ఇలా సైగ చేస్తూ ఉంటుంది. అలా సైగ చేస్తే ఇక అప్పుడే ఎందుకు చెప్పొద్దు అంటున్నావే, నువ్వెందుకు ఇంట్లో తినట్లేదు, ఎందుకు సరిగ్గా మాట్లాడట్లేదు, ఈరోజు నాకు తెలియాల్సిందే, చెప్పు ఆద్య, నువ్వు చెప్పు అని అనేసరికి రామలక్ష్మి భయం భయంగా వద్దు వద్దు అని ఇలా సైగ చేస్తూ ఉంటుంది. అంతలో జానకి కోపంగా చూస్తూ ఉంటుంది. చెప్తావా లేదా ఆద్య అనగానే అప్పుడే ఆద్య కవర్ చేసి ఇలా చెప్తుంది, లేదు పెద్దమ్మ, తను కాలేజ్ దగ్గర సమోసాలో ఏదో ఫాస్ట్ ఫుడ్ తిన్నదంట, అప్పటి నుంచి కడుపులో అంతా గడబిడిగా అనిపించేసి తను ఇబ్బందిగా ఫీల్ అవుతుంది, అందుకే ఇప్పుడు అలా మాట్లాడింది, అంతే ఇంకేమీ లేదు అని అంటే ఇక అప్పుడే జానకి అంటుంది, అంతేనా, ఇంకేమైనా ఉందా, ఎందుకు నాతో చెప్పట్లేదు అని అంటే ఏమీ లేదు పెద్దమ్మ అంతే అని చెప్పగానే సరే అయితే ఇంకొకసారి నా దగ్గర ఏది దాచకూడదు, ఇంకేదైనా చేస్తే జాగ్రత్తగా ముందే నాతో చెప్పాలి అని అంటూ కోపంగా అంటుంది. ఇంకేదో అనుకుని కంగారు పడిపోయాను, ఇంకా ఏం లేదు అన్నందుకు సరిపోయింది, లేదంటే అని అంటూ కోపంగా చూస్తూ తినండి అని అంటూ ఇలా చెప్తూ ఇంకా కోపంగా వెళ్ళిపోతుంది జానకి. అలా వెళ్ళిపోగానే ఇక అప్పుడే ఆద్య రామలక్ష్మితో ఇలా అంటుంది, ఎందుకు రామ చెప్పొద్దు అని చెప్పావు, చెప్తే అయిపోయేది కదా అని అనగానే ఎందుకు అయిపోతుంది ఆద్య, చెప్తే ఏమవుతుందో తెలియదా నీకు, అమ్మ అందరూ ఇంట్లో బాధపడతారు అని అంటే బాధపడతారు అని నువ్వు ఇలా బాధపడుతూ కూర్చోవటం కరెక్ట్ కాదు కదా, నీ మనసులో శౌర్య సార్ ఉన్నాడు, ప్రశాంత్ లేడు, మరి ప్రశాంత్తో నీ పెళ్లి జరగబోతుంది, ఇప్పుడు అసలు విషయం వాళ్ళతో చెప్తే అన్నా బాగుండేది కదా అని అంటూ చెప్పేసరికి ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటుంది రామలక్ష్మి, లేదు ఇంకా నాన్నకి ఊర్లో మంచి పేరుంది, నా వల్ల నాన్నకి చెడ్డ పేరు రాకూడదు అంటే ఇప్పుడు నేను ఈ పెళ్ళిని చేసుకోవాల్సిందే, శౌర్య సార్ మీద ఎంత ప్రేమ ఉన్నా నా ప్రేమని నేను చంపుకోవాల్సిందే, ఇంకా ప్రశాంత్ని పెళ్లి చేసుకోవాల్సిందే అని అంటూ చెప్పేసరికి ఆద్య అంటుంది, నువ్వు ఇప్పుడు ప్రశాంత్ అంటే ఇష్టం లేదు అయినా సరే చేసుకుంటాను అంటావు అంతేనా అని అంటే అవును నేను ప్రశాంత్ని పెళ్లి చేసుకుంటాను, నాకు నచ్చకపోయినా వాడినే పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఆద్య, నాకు నేనేం చేయను అని అంటూ ఏడుస్తూ బాధపడుతూ చెప్తే ఆద్య అంటుంది, అలా అంటే ఎలా, నువ్వు ఇష్టం లేకపోయినా ఎలా పెళ్లి చేసుకుంటావు, ఎలా తనతో కాపురం చేస్తావు, నీకు సంతోషంగా ఉండదు కదా, మరి శౌర్య సార్ని ఎలా మర్చిపోతావు అంటే ఇంకా మర్చిపోవాలి ఆద్య, నేను ఏం చిన్న పొరపాటు చేసినా ఇక నాన్నకి చెడ్డ పేరు వస్తుంది, ఇంకా శౌర్య సార్ని ఎలాగైనా మర్చిపోవటానికి నేను ట్రై చేస్తాను, ఇంకా ఆ ప్రశాంత్ మరి సంతోషంగా ఎలా ఉంటావు అంటే ఏదో ఒకటి ఆద్య నా వల్ల కావట్లేదు అని అంటూ రామలక్ష్మి అంటుంది. ఇక ఇంట్లో వాళ్ళతో చెప్పి ఒప్పించితే సరిపోతుంది కదా అని ఆద్య అంటే లేదు ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా ఒప్పుకోరు ఆద్య దీనికి అని అంటూ చెప్తూ రామలక్ష్మి ఏడుస్తూ బాధపడుతూ ఉంటే ఇంకా ఆద్య కూడా చాలా బాధపడుతుంది. ఆ తర్వాత జానకి రఘురామ్ని రెడీ చేస్తూ ఉంటుంది, నుదుటన తిలకం పెడుతుంది, అందంగా తయారు చేస్తూ ఉంటుంది. అలా బొట్టు పెడుతూ ప్రేమగా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈరోజు ఆ రామయ్య పుట్టినరోజు, ఈరోజు నీ పుట్టినరోజులాగా ఇంత సంతోషంగా ఉందో నాకు అని అంటూ జానకి చెప్తూ ఉంటే ఇలా నాకు బొట్టు పెడుతూ ఇలా తయారు చేస్తూ ఉంటే నాకు కూడా అంతే ఆనందంగా ఉంది జానకి అని అంటూ రఘురామ్ అంటే, ఇక అప్పుడే అయినా నువ్వు నన్ను సరిగ్గా పట్టించుకోవట్లేదు, నువ్వు నీ సంతోషం కోసం నన్ను రెడీ చేస్తున్నావు అంతే అని అంటే, లేదు మీరు సంతోషంగా ఉంటేనే ఈ ఇల్లు సంతోషంగా ఉంటుంది, ఈ ఇంట్లో ఎప్పుడూ ఆనందాలు ఆప్యాయతలే కనిపించాలి, బాధలు దుఃఖాలు ఉండకూడదు అని అంటూ జానకి అంటుంది. రఘురామ్తో ప్రేమగా మాట్లాడుతూ బొట్టు పెట్టి తయారు చేస్తుంది. అప్పుడు రఘురామ్ అంటాడు, నువ్వు నాకు దగ్గరగా ఉండాలి, ప్రేమగా ఉండాలి అని ఇలా దగ్గరికి తీసుకుంటాడు. అప్పుడే జానకి ఇలా అంటుంది, అయ్యో ఏంటండి ఎవరైనా చూస్తారు అని జానకి అనగానే అప్పుడు రఘురామ్ అంటాడు, ఎవరు చూడర్లే, ఇక్కడ ఎవరికి వస్తారు అని అంటే, లేదు ఇంట్లో అందరూ తిరుగుతున్నారు, ఇంకా ఎవరైనా చూస్తే ఏమైనా ఉందా అని అంటే, ఏం కాదు నా భార్యని నేను పట్టుకుంటే ఎవరేమంటారు అని రఘురామ్ ఇలా మాట్లాడేసరికి జానకి సిగ్గుపడుతూ ఉంటుంది. అప్పుడు రఘురామ్ జానకి ఇద్దరు చాలా ప్రేమగా ఉంటారు. ఇక్కడ జానకి నాకు అవతల చాలా పనులున్నాయి, నేను వెళ్ళి ఆ పనులు చూసుకుంటాను అనేసి రఘురామ్తో చెప్పి ఇలా వెళ్ళబోయి మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తూ దగ్గరగా వస్తూ ఉంటే రఘురామ్ ఏంటి అని అంటాడు. అలా అనేసరికి జానకి రఘురామ్ దగ్గరగా వచ్చేసి ఇలా మీసాలని ఇలా తిప్పి ఇంకా ప్రేమగా దగ్గరికి తీసుకొని ఇలా దగ్గరగా మొహం పెట్టి హ్యాపీగా నవ్వుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రఘురామ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. వాళ్ళు అలా బయటికి రాగానే ప్రశాంత్ వస్తాడు. ప్రశాంత్ వచ్చేసరికి అందరూ కూడా బయటికి వస్తారు. ఇక ఏంటి పాపు ఇలా వచ్చావు పండగ పూట అని అంటూ సుందరమ్మ అంటే, నేను రామలక్ష్మి కోసం చీర తీసుకొచ్చాను, అమ్మ ఈ చీర రామలక్ష్మికి ఇచ్చి రమ్మని పంపించింది అని అనేసరికి అప్పుడే జానకి అలా ఇలా చూస్తూ అంటుంది, అదేంటి బాబు పండక్కి మేము తెచ్చాం కదా, మళ్ళీ మీరెందుకు తేవటం, మీకెందుకు ఇబ్బంది అని అంటూ జానకి అంటే, అప్పుడు సుందరమ్మ అంటుంది, వాళ్ళకెందుకే ఇబ్బంది, ఆ పిల్లాడు ప్రేమతో కాబోయే భార్యకి అంతలా చీర మంచి చీర తీసుకొస్తే మళ్ళీ అలా మాట్లాడతావేంటి అని అంటూ సుందరమ్మ అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే రఘురామ్ అలా చూస్తూ, సరే బాబు ఇంకా నువ్వు ఉండు ఇక్కడే అని అంటే, లేదు మావయ్య గారు నేను వెళ్ళాలి, అందరూ ఇంట్లో నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు, రామలక్ష్మిని ఇలా ఈ చీర ఇచ్చిరమ్మని చెప్తే నేను చీర ఇచ్చి వెళ్దామని వచ్చాను అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి ఇంకా అప్పుడే రామలక్ష్మి లోపల ఉంటుంది కదా, ఇక అప్పుడే ఈ చీర రామలక్ష్మికి ఇవ్వండి అని అంటూ ప్రశాంత్ అంటాడు. అలా అనేసరికి ఇంకా అప్పుడే జానకి సరే ఇలా ఇవ్వు బాబు అని అంటే ఇంకా అప్పుడు సుందరమ్మ అంటుంది, వాడు తన భార్య కోసం అంత మంచి చీర ప్రేమగా తీసుకొస్తే వాడి చేతుల మీదుగా ఇస్తే సంతోషపడతాడు కదా జానకి, నువ్వెందుకు ఇవ్వటం, రామలక్ష్మిని పిలు అని అంటే రామ రామ అని జానకి పిలుస్తుంది. రఘురాం కూడా రామలక్ష్మి రామలక్ష్మి అని పిలుస్తాడు. అందరూ పిలిచేసరికి రామలక్ష్మి అక్కడికి పరిగెత్తుకుని వచ్చేస్తుంది.
రామలక్ష్మి వచ్చేసరికి ఇక అప్పుడే ప్రశాంత్ని చూసి సీరియస్గా ఉంటుంది. మెల్లగా వచ్చి సీరియస్గా పక్కన నిలబడుతుంది. ఇంకా అప్పుడే ప్రశాంత్ నీకోసం చీర తీసుకొచ్చాడమ్మా, ఆ చీర తీసుకో అని అనగానే ఇక అప్పుడే రామలక్ష్మికి చాలా కోపం వచ్చేస్తుంది. ఇంకా సీరియస్గా ప్రశాంత్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక ప్రశాంత్ ఏమో అలా చూస్తూ ఉంటాడు. ఇక సీరియస్గా చూస్తూ ఉండటం శివరాం గమనించి రామలక్ష్మి వైపు కోపంగా చూడగానే అప్పుడు రామలక్ష్మికి అర్థమైపోయి కొంచెం నార్మల్గా ఇంకా శివరాం వైపు చూస్తూ ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అంతలో తీసుకోమ్మా చీర తీసుకో, ప్రశాంత్ ఇస్తున్నాడు కదా అని అంటే తీసుకోవటానికి వెనక ముందు ఆలోచిస్తూ ఉంటుంది. శివరాంని చూడగానే శివరాం ఇలా కళ్ళతోనే సైగ చేస్తాడు. ఇక అప్పుడే ఆ చీరని ఇంకా ఏమీ మాట్లాడకుండా తీసుకుంటుంది. తీసుకునగానే ఇంకా ప్రశాంత్ తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, తీసుకో, ఇది నీకోసమే తీసుకొచ్చాను, ఈరోజు నేను ఏదో ఒకటి చేస్తాను కదా అని అనుకుంటూ ఉంటాడు. సరే నేను వెళ్ళొస్తాను అని అంటే, ఉండు బాబు పండగ కదా అప్పటిదాకా ఉండు, తర్వాత వెళ్దు కానీ అని అంటూ జానకి చెప్పగానే, లేదండి నేను వెళ్ళాలి, అవతల ఏర్పాట్లు చేసుకోవాలి కదా అని అంటాడు ప్రశాంత్. అనేసరికి సుందరమ్మ అంటుంది, ఏర్పాట్లేంటి అని అంటూ అడుగుతుంది. అప్పుడే ప్రశాంత్ అంటాడు, అది అది అని అంటూ అవతల అమ్మ వాళ్ళు పనులు చేస్తున్నారు కదా అలా ఏర్పాట్లు అన్నాను అంతే అని అంటూ కవర్ చేసి, ఇంకా ఈరోజు రామలక్ష్మితో నేను ఏదో ఒకటి చేసుకో, అదే శోభనం చేయమని ప్రభాస్ హింటిస్తాడు కదా, దానికోసం అలా ప్లాన్ చేస్తాడు. ఇక ప్రశాంత్ వెళ్ళిపోతాడు. ఇంక రామలక్ష్మి కోపంగా ఇంట్లోకి వచ్చేసి అది చీరని అక్కడ పడేసి కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆద్య బయట నుంచుంటుంది. ఇక బయట నుంచోగానే అప్పుడు ప్రశాంత్ వెళ్ళిపోయిన తర్వాత పండగ గురించి ఏర్పాట్ల గురించి మాట్లాడుకుంటారు. ఇక అప్పుడే చారు అక్కడే ఉంటుంది. పద్మ సరే మేము వెళ్ళి చేస్తామంటే సుందరమ్మ అంటుంది, ఎందుకే నువ్వు వెళ్ళి చేయటం, ఈ ఇంటి పెద్ద కొత్త కోడలు వచ్చింది, ఆ కోడలు చేస్తుందిలే అంటే చారు అంటుంది, నేనా అని అంటే నేనా అంటావేంటే, చెయ్యవా ఏంటి అని సుందరమ్మ అంటుంది. అప్పుడు పద్మ అంటుంది, ఎందుకు చేయదమ్మా, చేస్తుంది, చారు నువ్వు వెళ్ళి చెయ్యి అంటే నేను చేయను అని అంటూ సీరియస్గా అంటుంది. అదేంటి అలా మాట్లాడుతుంది అని అనేసరికి, చేస్తుందమ్మా చేస్తుంది, ఇంతకుముందు ఉగాదికి చేయలేదా ఏంటి, అన్ని పనులు తానే చేసింది కదా, ఇప్పుడు కూడా చేస్తుంది, చారు పద అని అంటే ఇక అమ్మ ఈ ముసల్ది దీని సంగతి చెప్తాను, దీని కళ్ళన్నీ నా మీదే ఉన్నాయి, ఏం చెప్పినా కొత్త కోడలు చేస్తుంది చేస్తుంది అంటది, దీని సంగతి చెప్తానని చారు తిట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే జానకి అలా అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆద్య బయట ఉంటుంది కదా, ఇంకా అప్పుడే చారు ఇలా అంటుంది పద్మతో, చూసారా మీ కొడుకేమో నాకు ఏం తేడు, ఏం మాట్లాడు, అక్కడ పెళ్ళి కాకముందే రామలక్ష్మి కోసం ప్రశాంత్ చీర తీసుకొచ్చాడు, మీ కొడుకు ఉన్నాడు నాకు మాత్రం తేడు అని చారు సీరియస్గా అంటే తెస్తాడులేవే పద అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా ఆద్య బయట నుంచుని ఫోన్ చూస్తూ ఉంటే శ్రీను అక్కడికి వస్తాడు. అప్పుడు ఆద్య అని పిలవగానే ఆద్య వెనక్కి తిరిగి ఏంటి శ్రీను అంటే చీర చూపించి ఇదిగో నీకోసం ఈ చీర తీసుకొచ్చాను అని అంటే ఆద్య అటు ఇటు టెన్షన్ పడుతూ చూస్తూ ఇలా అంటుంది, అదేంటి శ్రీను నా కోసం నువ్వు చీర తేవటం ఏంటి అని అంటూ ఆద్య అంటే నీకోసమే తీసుకొచ్చాను ఆద్య, షాప్లో చూడగానే ఇది నీవు కట్టుకుంటే బాగుంటుంది అనిపించింది, అందుకే నీకోసం ఈ చీర తీసుకొచ్చాను అని అంటే, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు శ్రీను, నువ్వు నా కోసం తేవటం ఏంటి, నువ్వు తెస్తే చారు కోసం తీసుకురావాలి అని అనగానే, నేను నీ కోసం ఆలోచిస్తే నువ్వు తన కోసం ఆలోచిస్తావేంటి అని అంటూ వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగానే చారు అలా వస్తుంది. వాళ్ళిద్దరిని చూసి దగ్గరికి సీరియస్గా చూస్తూ వస్తూ ఉంటుంది. ఆద్య చూస్తుంది చారు రావటం. ఆ ఆద్య చారుని చూసి ఒక్కసారిగా సీను చేతిలో ఉన్న ఆ చీరను తీసుకుంటుంది. ఆ చారు దగ్గరికి రాగానే చీరని చారు చేతిలో పెట్టి, చారు ఇదిగో ఈ చీర నీకోసం శ్రీను తీసుకొచ్చాడు, చూడు ఎలా ఉంది అని అంటూ చెప్తే, అదేంటి శ్రీను బావ చీర తీసుకొస్తే నువ్వు నాకు ఇస్తున్నావు అని అంటూ అనేసరికి, అంటే శ్రీను తీసుకొచ్చాడు, నువ్వు నీకు డైరెక్ట్గా ఇస్తే నువ్వు తీసుకుంటావో నీకు నచ్చుతుందో లేదో అనేసి నాతో చెప్తున్నాడు, అందుకే నేను తీసి నీకు ఇచ్చాను, చూడు షాప్లో చూడగానే నీకైతే చాలా బాగుంటుంది అనిపించిందంట, అందుకే నీకోసం తీసుకొచ్చాను, అయినా శ్రీను బయటికి కనిపించడు కానీ నువ్వంటే చాలా ఇష్టం శ్రీనుకి అనేసరికి చారు హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా ఆద్య అలా చెప్పేసి వెళ్ళిపోతుంది. ఆద్య వెళ్ళిపోగానే శ్రీను వైపు చూస్తూ చారు నవ్వుతూ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి బావా నా కోసం చీర తీసుకొచ్చావా, నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా నువ్వు ఇలా నా కోసం తీసుకురావటం అని అంటూ చారు అనేసరికి ఇక అప్పుడే కోపంగా చూస్తూ ఉంటాడు శ్రీను. అదేంటి బావా నువ్వు నా మీద ఇంత ప్రేమ ఉన్నట్టు అస్సలు నాకు అర్థం కాదు, ఆద్య చెప్పితే కానీ నాకు అర్థం కాలేదు అని అంటూ ఇలా అంటూ ఉండగానే, ఈ చీర నాకు చాలా నచ్చింది బావా, చాలా బాగుంది అని అంటూ చెప్తూ ఉండగానే కోపంగా వెళ్ళిపోతాడు. చారు ఆలోచిస్తుంది, ఇదేంటి ఆద్య ఏమో నా కోసం తెచ్చాడు అని అంటుంది, మరి శ్రీను బావ ఏంటి అంత కోపంగా చూసి వెళ్ళిపోయాడు అని చారు ఆలోచిస్తుంది. ఆ తర్వాత ఆద్య రామలక్ష్మి గదిలోకి వచ్చేసరికి అప్పుడు రామలక్ష్మి ఏడుస్తూ కూర్చుంటుంది. అప్పుడు చీర ఎవరు తెచ్చారు, చాలా బాగుంది అని అనేసరికి ఇక అప్పుడు రామలక్ష్మి కోపంగా చూస్తూ ఉంటుంది. ఆద్య అంటుంది, ఏంటి రామ పెద్దమ్మ తెచ్చిందా, చాలా బాగుంది చీర అంటే, లేదు వాడు తీసుకొచ్చాడు అని అంటే, వాడా వాడెవరు అంటే, వాడున్నాడు కదా నాకు కాబోయే మొగుడు, నా కర్మ కొద్దీ దొరికాడు కదా అని అంటూ రామలక్ష్మి అంటే, ఓ ప్రశాంత అని అంటే, వాడే తీసుకొచ్చాడు అంటే, ఇంకా ప్రశాంత్ తీసుకొచ్చాడా అని అంటూ ఉంటే, వాడే తీసుకొచ్చాడు, నాకు చీర తీసుకురావటం ఏంటి అని రామలక్ష్మి చాలా కోపంగా అరుస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.